హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు మనం గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం చూద్దాం రండి. ఈ గుబ్బల మంగమ్మ తల్లి గుడి జంగారెడ్డిగూడానికి 30 కిలోమీటర్ల దూరంలో బుట్టాయిగూడెం మండలం కోరసవారిగూడెం అనే గ్రామంలో ఉంటుందండి. ఇది అయితే దట్టమైన అడవి ప్రాంతంలో కొండలమయాన స్వయంభూగా వెలిసిన అమ్మవారు. ఇక్కడైతే అంతా గిరిజనులే ఉంటారండి. ఇవ్వండి, అంతా కొండ ప్రదేశంలో గిరిజనులు అయితే ఉంటారు. దారి అయితే కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ మనం గుడి దగ్గరికి వెళ్ళామంటే ఇవన్నీ మర్చిపోతామండి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది అమ్మవారి గుడి. అమ్మవారు అయితే స్వయంభూగా వెలిసారండి ఇక్కడ. ఈ గుడికి వెళ్తాకి ఆటో సదుపాయం కానీ బస్సు సదుపాయం కానీ ఏమీ లేదండి. ఎవరికి వాళ్ళు వాళ్ళ సొంత వాహనాల మీద వెళ్తామే. ఇక్కడ బంధుమిత్రులకు అందరికీ చెప్పుకుని మొక్కులు అయితే తీర్చుకుంటూ ఉంటారండి. ఇక్కడ వంటలు చేసుకోవటానికి కానీ నీళ్ళకి కానీ ఏ ఇబ్బంది ఉండదు. ఇదిగోండి, గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మేము మంగళవారం వెళ్ళామండి, అందుకే కొంచెం ఖాళీగా ఉంది. లేకపోతే ఇవన్నీ బళ్ళు పెట్టేసే ఉంటాయి మొత్తం. ఆదివారం అయితే అసలు మనిషికి మనిషికి తప్పుకుంటా కూడా ఉండదండి, అంత జనం ఉంటారు. ఇదిగోండి చూసారా ఎంత అడవి, ఎంత దట్టమైన అడవో. ఇదిగోండి ఇవన్నీ. ఇగో ఈ పైనుంచి ఎదరికెళ్తే కొంచెం అమ్మవారి పాత గుడి ఉంటుందండి. ఇదిగోండి ఈ గేట్లోంచి లోపలికి వెళ్ళాలి. ఈ గేట్ అయితే ఇంతకుముందు లేదు, ఇప్పుడే కొత్తగా పెట్టారు. అండి అంతా బాగా డెవలప్ చేస్తున్నారండి. ఇవన్నీ షెడ్లేనండి, వంటలు చేసుకుంటాకి షెడ్లు. ఇదిగోండి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అమ్మవారి మెట్ల మార్గం కింద వెళ్ళే దగ్గర అమ్మవారి విగ్రహం అయితే ఉంటుందండి. దీపారాధన చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ దీపారాధన చేసుకుని బయలుదేరతారు. అక్కడే అమ్ముతారండి ప్రమిదలు, నూనె, వత్తులు అన్నీ అమ్ముతారు. ఇదిగోండి ఇక్కడైతే టికెట్ తీసుకుని మనం లోపలికి వెళ్ళిపోవాలి. ఇంతకు ముందు అయితే టికెట్ లేదండి, ఇప్పుడు 6 నెలల నుంచి పెట్టారంట. గుడి అంతా అయితే బాగా డెవలప్ చేస్తున్నారు. అది కూడా 10 రూపాయలే టికెట్. మనకి ఇక్కడ గిరిజనులే పూజారుల కింద ఉంటారండి. వాళ్ళైతే మనకి కొబ్బరికాయ కొట్టినందుకు కానీ కోళ్ళను కోసినందుకు కానీ ఏమీ డబ్బులు అడగరండి, ఎంతని డిమాండ్ చేయరు అసలు. ఇదిగోండి టికెట్ అక్కడ ఇచ్చేసి మనమైతే గుడి దగ్గరికి వెళ్ళిపోదాం. ఇక్కడ 5 దాటితే గుడి దగ్గర ఉండనివ్వరండి, మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటారు. 5 దాటిన తర్వాత అమ్మవారు అడవిలో తిరుగుతారని భక్తుల నమ్మకం అండి. ఇక్కడ అమ్మవారి గుడి అయితే కొండల్లోనే గుహలాగా ఏర్పడి ఉంటుందండి. పైకప్పు అయితే పడగాకారంలో ఉంటుంది, లోపలైతే గుబ్బలు గుబ్బలుగా ఉంటుంది అమ్మవారు. ఆ పైనంతా అలా ఉంటుందండి, లోపల అమ్మవారి విగ్రహం ఉంటుంది. అందుకే గుబ్బల మంగమ్మ తల్లి అని పేరు వచ్చింది. పైనుంచి అయితే అమ్మవారి గుడి నుంచి ఎప్పుడు నిత్య నీళ్లు పడతానే ఉంటాయండి. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా తెలియదంట, అక్కడ పూజారులు అయితే చెప్తారు.
ఎప్పుడు వస్తూనే ఉంటాయంటండి. ఆ నీళ్ళనైతే మనం నెత్తి మీద జల్లుకుంటాము గుడికి వెళ్ళిన వాళ్ళం. ఇదిగోండి, ఇక్కడ గుడికి వెళ్ళాలంటే మాత్రం మనం నీళ్ళల్లో నుంచే వెళ్ళాలండి. ఎప్పుడు నీళ్ళలోంచే వెళ్ళాలి. బాగా ఎండాకాలం అయితే నీళ్ళు కొంచెం తక్కువ ఉంటాయి, కానీ ఎప్పుడు నీళ్లు పారుతూనే ఉంటాయండి. ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడు అయితే నీళ్లు బాగా ఎక్కువ ఉన్నాయండి. అప్పుడైతే చిన్నపిల్లల్ని భుజాల మీద ఎక్కించుకుని అమ్మవారి దర్శనం అయితే చేయించేవాళ్ళు. ఇప్పుడైతే కొంచెం నీళ్లు తక్కువగానే ఉన్నాయి. బాగా వర్షాలు వస్తే మాత్రం గుడి మూసేస్తారండి, గుడి దర్శనాలు ఆపేస్తారు. ఇగోండి, ఎంత జనం తిరిగినా నీళ్లు చూసారా ఎంత తెల్లగా ఉన్నాయో. ఈ నీళ్ళల్లోంచి నడుచుకుంటూ అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి. ఇదిగోండి, గేట్ లాగా కట్టారు కదా, అది ఇంతకు ముందు లేదండి. అప్పుడైతే మనల్ని గుళ్ళోకి వెళ్ళనిచ్చేవాళ్ళు. అక్కడ అమ్మవారిని తాకి మనం దండం పెట్టుకునేలాగా ఉండేది. ఇప్పుడైతే భక్తుల తాకిడి ఎక్కువైపోయిందని ఇలా గేట్ లాగా కట్టేశారండి. ఆ నీళ్లు చూసారా, ఎప్పుడు నిచ్చా పడతానే ఉంటాయండి అలాగా గుడి మీద నుంచి. గుడి పైకప్పు అయితే పాము పడగ ఆకారంలో ఉంటుందండి. మనకి దగ్గర నుంచి చూస్తే అయితే మాత్రం చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది అమ్మవారిని దర్శించుకుంటే. చూడండి, పిల్లలైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇంతేనండి, మా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.